అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గుంటూరు జిల్లా ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ జిల్లా నుంచి ఫ్రీడమ్ ఫైటర్గా ఎన్జి రంగా గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అత్యంత కాలం చంద్రబాబు నాయుడు గారు కాకుండా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అత్యంత కాలం ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు. వీళ్ళిద్దరూ గుంటూరు జిల్లా అనగానే వీళ్ళిద్దరూ పేర్లు టక్కని రాజకీయాల్లో గుర్తొచ్చే పేర్లు. అటు ఎన్జి రంగా పొన్నూరు నుంచి, ఇటు నరసరావుపేట నుంచి కాసు బ్రహ్మానంద రెడ్డి. ఆఫ్టర్ ఇండిపెండెన్స్ యాక్టివ్గా ఉన్న పొలిటీషియన్ కాసు బ్రహ్మానంద రెడ్డి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సుమారు అత్యంత కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తుల్లో ఈయన కూడా ఒక వ్యక్తి. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఉంటే రెండో ప్లేసు బ్రహ్మానంద రెడ్డి గారిది ఉంటుందని చెప్పొచ్చు. అయితే ఈ బ్రహ్మానంద రెడ్డి గారు నరసరావుపేట కేంద్రంగా అనేక సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచి రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన వ్యక్తి. నీలం సంజీవ్ రెడ్డి క్యాబినెట్లో హోమ్ మినిస్టర్గా పనిచేసిన వ్యక్తి బ్రహ్మానంద రెడ్డి గారు. తర్వాత చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పనిచేసిన వ్యక్తి ఈ బ్రహ్మానంద రెడ్డి గారు. ఈ బ్రహ్మానంద రెడ్డి గారి నియోజకవర్గం నరసరావుపేట. ఆయన ఉన్నంతకాలం కొట్టని పిండి పేట నరసరావుపేట రాజకీయాలు అలా నడిచినాయి. ఆ తర్వాత 78లో ఆయన కుమారుడైన కాసు కృష్ణారెడ్డి ఎమ్మెల్యే చేసి రాష్ట్ర క్యాబినెట్లో మంత్రి చేశాడు. ఆ తర్వాత 83లో అన్న నందమూరి తారక రామారావు పార్టీ పెట్టిన తర్వాత అక్కడి నుంచి కోడెల శివప్రసాద్ అనే ఒక కొత్త వ్యక్తి, డాక్టర్ వృత్తి చేసే వ్యక్తి రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చాడు, కోడెల శివప్రసాద్. ఈయన ఎన్టీ రామారావు గారి మీద అభిమానంతో తెలుగుదేశం పార్టీలో చేరి 83లో నరసరావుపేట నుంచి పోటీ చేసి అత్యంత మెజార్టీతో విజయం సాధించి తొలిసారిగా ఎమ్మెల్యే అయ్యారు. ఎవరు? కోడెల శివప్రసాదరావు. ఈయన ఫ్రీ వైద్యం చేసేవాడు, ఎమ్మెల్యేగా పనిచేస్తూ కూడా వైద్య వృత్తిని కంటిన్యూ చేసిన వ్యక్తి. అందుకని మంత్రిగా కూడా ఉన్నప్పుడు నేను నియోజకవర్గానికి వస్తున్నాను, ఏమైనా ఆపరేషన్లు ఉంటే ఏర్పాటు చేయండి, వచ్చి ఒకటి రెండు ఆపరేషన్లు చేస్తానని చేసిన సందర్భాలు అనేక ఉన్నాయి. ఈయన ఆంధ్రప్రదేశ్లో 83, 85, 89, 94, 99 వరకు కంటిన్యూగా ఓటమి ఎరగకుండా నరసరావుపేట నుంచి ఎమ్మెల్యేగా, మంత్రిగా, 3 సార్లు మంత్రిగా పనిచేసిన వ్యక్తి. తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో 2014లో తొలి స్పీకర్గా కూడా పనిచేసిన వ్యక్తి. ఆయన వాగ్దాటి, మొండి ధైర్యం గల వ్యక్తి. అలాంటి వ్యక్తి నరసరావుపేటలో 2004, 2009 ఓటమి తర్వాత 2014 వచ్చేటప్పటికి నియోజకవర్గం మారి సత్తెనపల్లి నుంచి పోటీ చేసి విజయం సాధించి స్పీకర్ అయ్యాడు.
ఇది కోడెల శివప్రసాద్. తర్వాత 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఫర్నిచరు ఇంట్లో పెట్టుకున్నారు, ఆఫీసులో పెట్టుకున్నారు అని ఆరోపణల మీద ప్రభుత్వం నన్ను అన్పాపులర్ చేస్తుంది అని చెప్పి ఆయన బాధపడి ఆయన చనిపోవడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న నాయకుడు కోడెల శివప్రసాద్. రంగా గారు చనిపోయినప్పుడు కూడా ఆయన హోమ్ మినిస్టర్గా పనిచేశాడు. ఎవరు? ఈ కోడెల శివప్రసాద్ గారు. అదేవిధంగా పంచాయతీరాజ్ మినిస్టర్గా పనిచేశాడు, మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్గా పనిచేశాడు. రాష్ట్రంలో ఏ శాఖ ఇచ్చినా కానీ దానికి వన్నె తెచ్చిన వ్యక్తి కోడెల శివప్రసాద్. ఈయన 3 సార్లు మంత్రిగా చేశాడు. 83, 85, 89, 94, 99, 5 సార్లు ఎమ్మెల్యే చేశాడు. నర్సరావుపేట నుంచి సంతృపల్లి నుంచి ఒకసారి ఎమ్మెల్యే చేశాడు. మొత్తం 6 సార్లు ఎమ్మెల్యే, 3 సార్లు మంత్రి, ఒకసారి స్పీకర్గా పనిచేసి గుంటూరు జిల్లా అంటే కోడెల, కోడెల అంటే గుంటూరు జిల్లాగా ఆయన హవా నడిచిందని చెప్పొచ్చు. అలాంటి కుటుంబం నేడు రాజకీయాల్లో మా పరిస్థితి ఏంటి అని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన వారసుడిగా రాజకీయాల్లో వచ్చిన కోడెల శివరాం 19లో టికెట్ ఆశిస్తే ఆయన పోకుండా వాళ్ళ తండ్రి గారికి ఇస్తే తండ్రి గారు ఓడిపోయారు 19లో. ఆ తర్వాత ఆయన చనిపోయాడు. ఆ తర్వాత 23లో అయినా సరే సత్తెనపల్లి టికెట్ ఇస్తారని ఆయన ఆశపడ్డాడు. అయితే శివప్రసాద్ కొడుకు అయిన శివరాం మీద చంద్రబాబు నాయుడికి కానీ లేకపోతే అటు లోకేష్కి కానీ సదభిప్రాయం లేదు. ఈయన తండ్రిని అధికారాన్ని అడ్డం పెట్టుకుని దందాలు, భూదందాలు, లేకపోతే కాంట్రాక్టుల దగ్గర పర్సంటేజీలు, ఇలా ఆర్థికంగా రాజకీయాన్ని అడ్డపెట్టుకుని సంపాదనే ధ్యేయంగా పనిచేశాడు. కోడెల శివప్రసాద్ పేరును కూడా బదనాం చేశాడు అనేది చంద్రబాబు నాయుడికి, లోకేష్కి ఈ శివరాం మీద ఉన్న అభిప్రాయం. అందుకని శివరామును పక్కన పెట్టేసి సత్తెనపల్లి నుంచి బీజేపీ నుంచి వచ్చిన కన్నా లక్ష్మణానికి మొన్న 24 ఎలక్షన్లో టికెట్ ఇచ్చి కన్నా లక్ష్మణాన్ని టీడీపీలో చేర్చుకుని టికెట్ ఇచ్చి గెలిపించుకున్నారు టీడీపీ నాయకులు. ఈ శివరాం టీడీపీలోనే కంటిన్యూ అవుతూ టీడీపీ పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఈయన పరిస్థితి ఏంటి, మొన్న కార్పొరేషన్లో అన్న ఒక కార్పొరేషన్ ఇస్తారనుకుంటే కార్పొరేషన్ ఇస్తాక అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే గుంటూరు జిల్లాలో కమ్మ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉన్నారు, 2 సార్ల ఎంపీలు ఉన్నారు, కేంద్ర మంత్రి ఉన్నారు, రాష్ట్ర మంత్రివర్గంలో అటు లోకేష్ ఉన్నారు, అటు జనసేన నుంచి నాదెండ్ల మనోహర్ ఉన్నారు. ఇట్లా చూస్తే ఎక్కువ కమ్మ సామాజిక వర్గానికి ప్రయారిటీ ఇచ్చినట్టు కనపడుతుంది. దాంతో నిన్నగాక మొన్న అమరావతి ఉద్యమంలో యాక్టివ్గా పనిచేసిన రాయపాటి శైలజ కూడా మహిళా కమిషన్ చైర్మన్ అవడంతో ఈ ఎటు చూసుకొచ్చినా మళ్ళీ కమ్మారు ఎక్కువైపోయారనే ఈక్వేషన్ ఉండటం వలన చంద్రబాబు నాయుడు గారికి కొద్దిగా భయం, పనిచేసినా కూడా పదవి ఇవ్వటం అనేది ఆయనకి ధైర్యం సరిపోదు. ఆయనకి ఈక్వేషన్ మీద పదవులు పంచుతున్నాడు ఆయన. సో ఆ పరిస్థితి ఉండటం వలన కోడెల శివరాంకి కార్పొరేషన్ చైర్మన్ కూడా వచ్చే పరిస్థితి లేదని చెప్పచ్చు. అలాంటి 6 సార్లు ఎమ్మెల్యే, 3 సార్లు మంత్రి, ఒకసారి స్పీకర్ పనిచేసిన కోడెల శివప్రసాద్ కుటుంబం ఇవాళ తెలుగుదేశం పార్టీలో మేము ఎక్కడున్నాము, ఏ రోడ్డు మీద ఉన్నాము, మాకు అర్థం, ఏ నియోజకవర్గంలో పనిచేయాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉందనేది ఒకటైతే, నరసరావుపేట వెళ్ళి పనిచేద్దామంటే అక్కడ బీసీ డాక్టర్ అరవింద బాబు ఉన్నాడు. ఆయన 19లో పోటీ చేసి ఓడిపోయాడు.
14లో పోటీ చేసి ఓడిపోయాడు. మొన్న 23లో విజయం సాధించాడు కూటమి తరపున. అక్కడికి వెళ్తే అక్కడ బీసీ క్యాండిడేట్ ఉన్నాడు, ఇటు చూస్తే కన్నా లక్ష్మణ్ ఉన్నాడు. ఎక్కడ పని చేయాలి? నియోజకవర్గం లేని పరిస్థితి వచ్చింది కోడెల కుటుంబానికి అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ పనిచేయాలో కూడా అర్థం కావట్లేదు. ఏ నియోజకవర్గం ఉందో కూడా తెలియదు ఆయనకి. ఒకవేళ నియోజకవర్గాలు బైఫర్కేషన్ అయితే అప్పుడు ఏమైనా కొత్త నియోజకవర్గం వస్తే ఏమైనా అవకాశం ఉంటుందేమో చూద్దాం. లేకపోతే భూతద్దం పెట్టి ఎతికి చూసినా ఆయనకి పనిచేస్తా కాన్స్టిట్యున్సీ కనపడట్లేదు. ఆయన అభిమానులు అంతా ఆందోళన చేస్తున్నారు. ఎవరు? మరీ ముఖ్యంగా కోడెల అభిమానులు. ఇది శివరాం కోసం కాదు, కోడెల అభిమానులు కుటుంబం ఇలా అయిపోయింది, రాజకీయంగా తెరమరుగైపోయారనేది బాధపడతా ఉన్నట్టు మనకు అందుతున్న సమాచారం. వేచి చూద్దాం. రాబోయే రోజుల్లో నియోజకవర్గాల పునర్విభజన జరిగి చంద్రబాబు నాయుడు, లోకేష్ మనసు కరిగి ఏమైనా అవకాశం ఇస్తే కోడెల కుటుంబానికి అవకాశం దక్కొచ్చు. అది ఆయన శివరాం, kodela sivaram కూడా పద్ధతులు మార్చుకుని పార్టీకి లాయల్గా ఉంటే అతనికి కూడా అవకాశం వచ్చే అవకాశం ఉంటుందనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.